హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజైతే మీ ముందుకు రెసిపీని తీసుకొచ్చాను.
ఒక కొత్త రెసిపీ
అవేంటంటే చిట్టి బోండాలు. మిగిలిపోయిన ఇడ్లీ పిండితో బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఇడ్లీ పిండిని తీసుకొని ఒక కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు బియ్య పిండి, కొద్దిగా జీలకర్ర, కొంచెం వంట సోడాని వేసుకొని, అలానే రుచికి సరిపడా సాల్ట్ని, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకుని వేసుకొని కలుపుకోవాలి. అలాగే సరిపడా వాటర్ని వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి, బోండాలు వేస్తూ. చాలామంది మిగిలిపోయిన ఇడ్లీ పిండిని పడేస్తూ ఉంటారు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా రోజుల నుంచి నేనైతే ఒకటి గమనిస్తున్నానండి, అదేంటంటే చాలామంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదండి, బోండాలు అయితే చాలా చాలా బాగున్నాయి కదండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకు ఎలా వచ్చాయో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ బోండాలు పల్లి చట్నీతో అయితే చాలా బాగుంటాయండి. చూసారా, సర్వ్ చేసుకున్నాను. ఇలానే సరికొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.